ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ముందుగా నిన్నటి వరకు విన్న పృథు మహారాజు కథ మనం కొద్దిగా మననం చేసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు రాజర్షి అయినటువంటి అంగుడు, ఆయన కొడుకు వేనుడు. అతడు బహు క్రూరాత్ముడు. ఆ కారణంగా ఋషుల శాపం వల్ల మరణిస్తాడు. భక్తులైన వీరి వంశం నిర్వీర్యం కాకూడదని వేనుడి భుజాలను ఋషులు మధించగా శ్రీ మహావిష్ణువు యొక్క అంశగా పృథువు, ఆయన అనుపాయని అయిన శ్రీ మహాలక్ష్మి అర్చిగా ఉద్భవిస్తారు. ఋషులు పృథువును శ్రీ మహావిష్ణువుగా గుర్తించి ఆయనకు రాజతిలకం పెట్టి రాజుగా సింహాసనంపై కూర్చుండబెట్టి స్తుతిస్తారు. కానీ రాజ్యంలో దుర్భిక్షం ఏర్పడుతుంది. ప్రజలంతా అన్నం కోసం రాజును శరణు పెడతారు. పృథు మహారాజు ఈ దుర్భిక్షానికి కారణం భూమిలో ఓషధులు లేకుండా పోవటమని గుర్తిస్తాడు. వెంటనే ధనుస్సులో బాణం సంధించి భూమిని కొట్టడానికి ఉద్యుక్తుడవుతాడు. అప్పుడు భయంతో భూమాత గోరూపం ధరించి అన్ని లోకాలకు రక్షణకై పరిగెడుతుంది. రాజు వదలక గోవు వెంట పడతాడు. అప్పుడు భూమాత రాజును శరణు కోరుతూ ఇలా అంటుంది: జలంపైన నావరూపంలో ఆధారభూతంగా ఉన్న నా మీద సృష్టించబడిన వారి రక్షణార్థం నువ్వు పృథుమహారాజుగా అవతరించావు. మరి ఎందుకు నన్ను అన్నరూపమనే పాల కోసం ఉగ్రమైన బాణం ధరించి చంపాలనుకుంటున్నావు అని అడుగుతుంది. ఇంతవరకు నిన్న మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం 18వ అధ్యాయం. కామధేనువు రూపమైన పృథ్వీని పృథువు పాలు పితుకుట. మైత్రేయ మహర్షి కొనసాగిస్తున్నాడు. క్రోధితుడైన పృథువును స్తుతించి భూదేవి మళ్ళీ ఇలా పలికింది: హే ప్రభు, మీరు మీ కోపాన్ని శాంతింపజేయండి. నాకు అభయప్రదానం చేసి నా విన్నపాన్ని వినండి.
బుద్ధిమంతులు తుమ్మెదలాగా అన్ని వస్తువుల సారాన్ని గ్రహిస్తారు. ఓ రాజా, పూర్వము బ్రహ్మదేవుడు వరి మొదలగు ఓషధులను ఉత్పన్నం చేశాడు. వాటిని వేనుడు లాంటి కుకర్ములు అయిన రాజులు భోగించడం చూశాను. లోకాన్ని పాలించే మీలాంటి వారు నన్ను ప్రజలని పాలించలేదు. ఓషధులను కూడా సరిగ్గా కాపాడలేదు, సరికదా అనాదరించారు. ఎప్పుడైతే సంసారంలో అంతా దొంగలైపోయారో అప్పుడు యజ్ఞాల కోసం ఉంచిన ఓషధులు కూడా లేకుండా పోయాయి. భూమిలో ఉన్న ఓషధులు చాలా కాలంగా ఉండటం వలన అవి నాలో జీర్ణమయ్యాయి. అందుకని ఇదివరకు చెప్పిన ఉపాయాల చేత నీ యోగబలంతో వాటిని నువ్వు తీసుకోవటం యోగ్యమైన పని అని చెప్పి ఆవు రూపంలో ఉన్న భూదేవి ఇంకా ఇలా అంది. ఓ వీరా, ప్రథమంగా నాకు తగిన ఒక దూడను కల్పించు. అలాగే ఒక యోగ్యమైన పాత్రను కూడా సృష్టించు. దానితో నేను మీ మీద ప్రసన్నతతో నా పాలతో మీ కోరికలని తీరుస్తాను. హే భూతభావన, నువ్వు ప్రాణులందరి కోసం వాంఛిత ఫలమిచ్చే అన్నాన్ని కాంక్షిస్తున్నావు. కాబట్టి ఒక పాలు పితికేవాడిని కూడా నియమించు. ఆ తరువాత నన్ను అంటే భూమిని సమానంగా ఎత్తుపల్లా లేకుండా చెయ్యి. అప్పుడు వర్ష ఋతువులో పడే వర్షపు నీరు నన్ను తప్పించుకుని వెళ్లకుండా ఉండి, అంటే సముద్రంలోకి పోకుండా అందరికీ మంచి జరుగుతుంది. ఈ ప్రకారంగా ప్రియమైన హితవచనాలను పృథ్వీ పలుకగా విని పృథు మహారాజు స్వయంభువ మనువును దూడగా చేశాడు. తన రెండు చేతులతో ఓషధ రూపమైన పాలు పితికాడు. అలాగే మిగతా పుణ్యమూర్తులు అన్ని వైపుల నుంచి సారాన్ని తీయసాగారు. ఆ తరువాత మిగతా ఋషులు, మునులు మొదలైన వారు 15 మంది పృథు మహారాజుకు వశమైన పృథ్వీని తమ కోరికల ప్రకారం పితికారు. ఋషులు బృహస్పతిని దూడగా చేసి వాక్కు, మనస్సు మొదలైన ఇంద్రియాలని పాత్రలుగా చేసి పృథ్వీ నుంచి పవిత్రమైన వేదమయమైన పాలను పితకసాగారు. అందరు దేవతలు ఇంద్రుడిని దూడగా చేసి సువర్ణ పాత్రలో అమృత, వీర్య, తేజస్సు మరియు బలరూపమైనటువంటి పాలను పితికారు. గంధర్వులు, అప్సరసలు విశ్వావసు అనే గంధర్వుడిని దూడగా చేసి కమలమయ పాత్రలో సుందరంగా ఉన్న గాన విద్య వాక్కుల మధుర రూపమైన క్షీరాన్ని గ్రహించారు.
శ్రాద్ధదేవతలైన పితరులు శ్రద్ధతో ఆర్యమ అనే పితరుడిని దూడగా చేసుకుని మట్టితో చేసిన పచ్చిపాత్రతో కవ్యం అంటే పితరులకు యోగ్యమైన అన్నం రూపమైన పాలను పితికారు. సిద్ధపురుషులు కపిలమునిని దూడగా చేసి ఆకాశ రూప పాత్రలో కోరిన కోరికలు తీర్చే అణిమాదిక సిద్ధుల రూపంగా ఉన్న పాలను పితికారు. విద్యాధరులు కూడా కపిలమునినే దూడగా చేసి ఆకాశంలో విహరించే విద్యారూపమైన పాలను గ్రహించారు. మిగతా మాయావి అసురులు మయుడనే రాక్షసుడిని దూడగా చేసి గుప్తంగా ఉండడం వలన విచిత్రమైన ప్రకృతి గల పురుష సంబంధమైనటువంటి సంకల్పం మాత్రం చే సిద్ధించే మాయారూపమైన పాలను గ్రహించారు. ఇంకా యక్షులు, రాక్షసులు, భూతపిశాచాలు రుద్రుడిని దూడగా చేసి కపాల పాత్రలో రక్తరూపమైన రసాన్ని పిండారు. అలాగే సర్పాలు, తేళ్లు మొదలైన జీవులు తక్షకుడిని దూడగా చేసి విషరూపమైన పాలను పితికాయి. అన్ని పశువులు నందీశ్వరుడిని దూడగా చేసి వనరూపమైన కుండలో గడ్డి రూపమైన పాలను పితికాయి. కోరపళ్ళు గల మాంసాహార జీవులు సింహాన్ని దూడగా చేసుకుని తమ శరీర రూప పాత్రలో మాంసరూపమైన పాలను పిండాయి. పక్షులన్నీ కలిసి గరుడ పక్షిని దూడగా చేసి తమ శరీర రూపపాత్రలో క్రిములనే పాలని పిండుకున్నాయి. అన్ని వృక్షాలు వటవృక్షాన్ని దూడగా చేసి వనస్పతులు మొదలైన వివిధ రకాల రసరూపమైన పాలను పిండుకున్నాయి. పర్వతాలన్నీ కలిసి హనుమంతుడిని దూడగా చేసి శిఖర రూపమైన పాత్రలో రకరకాలైన ధాతువులను, బంగారం, వెండి మొదలైనటువంటివి పాల రూపంలో పితికాయి. ఈ విధంగా అన్నం ఆరగించే పృథు మహారాజు మొదలగు వారంతా పాత్రలని దూడలని చేసి తమ తమ ఇష్టాలైన వేరువేరు అన్నాలని పృథ్వీ నుంచి పిండుకున్నాయి. తరువాత పృథు మహారాజు ప్రసన్నుడై అన్ని అభీష్టాలని తీర్చే పృథ్వీని ప్రేమతో తనకు కూతురుగా స్వీకరించాడు. పృథు మహారాజు పృథ్వీపై చాలా దయగలవాడయ్యాడు. ఆ తరువాత రాజాదిరాజు అయిన పృథువు తన ధనుస్సు అగ్రభాగంతో పర్వత శిఖరాలను పొడి పొడి చేసి ఈ భూమండలాన్ని చాలా మట్టుకు సమానం చేసేశాడు.
ఆ తరువాత పృథు మహారాజు పృథ్వీ మండలంలో నివాస స్థానాల కోసం ఆలోచించసాగాడు. అప్పుడు శిబిరాలు, ధనాగారాలు, కొండలపైన పల్లెలు, రైతులకి పల్లెలు మొదలైన నివాసయోగ్యమై గోపనీయమైన స్థానాలలో ఎవరికి తగ్గట్లు వారు సంపదలతో సుఖ సంతోషాలతో నిర్భయంగా నివసించసాగారు. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది 18వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని 19వ అధ్యాయం ఇంద్రుడితో బాధింపబడిన పృథువుకి బ్రహ్మ ఉపదేశం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.